గత 2 ఏళ్ల క్రితం ఇంటి పెద్ద కుమారుడు వరద ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోయాడు. మరో ఇద్దరు చిన్న పిల్లల పోషణ కష్టంగా మారింది. కిడ్నీ వ్యాధితో డయాలసిస్ చేయించుకుంటూ జీవనం సాగిస్తున్నానని దాతలు స్పందించి సహాయం చేయాలని తిరుపతి జిల్లా గూడూరు మండలం పొట్టుపాలెం గ్రామానికి చెందిన తిరునాలమల్లి వెంకటేశ్వర్లు భార్య లక్ష్మమ్మ కోరుతున్నారు. తన పెద్ద కుమారుడు పవన్ గత 2 ఏళ్ల క్రితం వచ్చిన భారీ వర్షాలకు వరద ప్రవాహం కారణంగా పంబలేరు వాగులో పడిపోయి మృతి చెందాడు. అప్పటి నుండి కుటుంబ పోషణ కష్టంగా మారడంతో దిక్కుతోచని స్థితిలో కుటుంబం ఇబ్బందులు పడుతున్నామని దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు సహాయం చేయాలని కోరుతూ అధికారులు, రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతున్నా తమకు ఎవరూ న్యాయం చేయలేదని కన్నీటి పర్యంతం అవుతున్నారు.
తిరుపతి జిల్లా గూడూరు మండలం. నేను డయాలసిస్ పేషెంట్ని. నాకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు మా తమ్ముడు బతికి తిరిగి పోతుండి పంబలేరు దాటుతుంటే గల్లంతయ్యారు. మా తమ్ముడు ఆ రోజు చిక్కాడు. నా కొడుకు వచ్చి పవన్ అనే పిల్లోడు వచ్చి మూడో రోజు చిక్కాడు. ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో మాకు రిలీజ్ ఫండ్ కింద కాగితాలు చేశారు.
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే వరప్రసాద్ సార్ కూడా మాకు చాలా కాగితాలు ఇచ్చాడే కానీ మాకు ఆ నుంచి ఒక రూపాయి కూడా మాకు ఏం అందలేదు. నేను డయాలసిస్ పేషెంట్ని. వారానికి 3 సార్లు పోవాలి. వారు ఇద్దరు పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలు, పని చేసుకోలేక లేని పేదవాళ్ళని. మాకు కయ్యాగాలంలో కూడా చింటు భూమి కూడా లేదు. ఆ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని సునీల్ నన్ను కలిశాను. సునీల్ అన్న అంటే నేను చేస్తాను, తప్పకుండా చేస్తానని చెప్పి భుజం మేము చేసి చెప్పాడు. నేను మనస్ఫూర్తిగా నాయకుడిని కోరుకుంటున్నాను.
నాకు ముగ్గురు పిల్లకాయలు. మా ఆయనకి డయాలసిస్ వారానికి 3 సార్లు పోవాలి. నా కొడుకు పనికి పోతా ఉండి ఏట్లో చనిపోయినాడు. ఆ ప్రభుత్వంలో న్యాయం చేస్తాను చేస్తానని తిరిగి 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 ముగిచ్చేసుకున్నాము. ఈ ప్రభుత్వాన్ని న్యాయం చేస్తుందని కోరుతున్నాము. సునీల్ అన్న కాడికి కూడా పోయాము మేము.
పని చేసుకునే దానికి కూడా లేదు మాకని చెప్పి.
చేస్తాను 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 అంటున్నాడు. ఆ బిడ్డ సంపాదించి పెడుతున్నాడు, తింటున్నాము. ఇప్పుడు మాకే లేక ఆయన పింఛన్తో బతుకుతున్నాము మేము. ఆయన్ని చూసుకుంటా. ఈ ప్రభుత్వంలో ఏమన్నా న్యాయం చేసే పని అయితే న్యాయం చేయండి మాకు.
దాతలు ఎవరైనా స్పందించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.